అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఇప్పుడు P P Reddy retirement home cum rehabilitation centre నుంచి మాట్లాడుతున్నాను. మేము వచ్చి nearly one and half month అవుతుంది. జూలై ట్వంటీ ఫస్ట్ని వచ్చి జాయిన్ అయ్యాము. ఇవాళ థర్టీన్త్ సెప్టెంబర్. ఈరోజు ఇది మా ఎంట్రన్సు. మాది ఇంటర్నేషనల్ బ్లాక్ అని పెట్టారు ఈ బిల్డింగ్ పేరు. ఇది కొత్తగా కట్టిన బిల్డింగు. ఇక్కడి నుంచి మేము ఎంటర్ అవుతాము. ఇవాళ నేను ఎందుకు తీస్తున్నానంటే ఇదంతాను ఎంటర్ అవ్వగానే శ్రీచక్రం ఇంగ్లీష్లోనే ఉందనుకోండి, శ్రీచక్రం యొక్క మీనింగు, విలువ, దాని శక్తి అన్నది ఇక్కడ వెంటనే పెట్టారనమాట. ఇది రిసెప్షను. ఈ రిసెప్షన్లో ఇక్కడ శ్రీచక్రం గురించి మొత్తం అంతా వివరంగా రాసి పెట్టారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటోలు, రిసెప్షన్ కదా, వచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చోటానికి ఫస్ట్ మేము ఇక్కడికి వచ్చే కూర్చున్నాము. మేము విజిట్ చేసింది అయితే జూలై ఫోర్టీన్త్న వచ్చాము. ఆ రోజు మేము ఇక్కడే కూర్చున్నాము. ఇవంతా ఈ హోమ్ నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్లోనే చూశాను. రావటం అన్నది అమెరికాలో ఉండగా ఏమీ అనుకోలేదు, కానీ ఎక్కడ ఎవరికి ఏ నీళ్లు రాసి పెట్టుంటాయో అని అంటారు కదా. ఇండియా వచ్చాక జూలై ఫిఫ్త్న వచ్చాం మేము యుఎస్ నుంచి ఇండియా. ఇప్పుడు ఇక్కడికేమో ట్వంటీ ఫస్ట్ని జాయిన్ అయ్యామన్నమాట. ఇప్పుడు ఇక్కడ డల్గా పడుతుందంటే లైటింగ్ ఆపోజిట్లో ఉన్నాను నేను, సో డల్గా వచ్చింది ఇది. దీని గురించి నేను ఎప్పటి నుంచో తీయాలనుకుంటున్నాను, బట్ సైలెంట్గా ఉండాలి కదా. నావన్నీ లైవ్ ఒరిజినల్గా నేను పెట్టాలన్నదే తాపత్రయం, నో ఎడిటింగ్ అనమాట. ఎక్కువ అలాగే నాకు ఇష్టం, తీసింది తీసినట్టుగా యాజ్ it ఈజ్గా పెట్టేయటమేను. ఇవాళ థర్టీన్త్ సెప్టెంబర్ సాటర్డే. ఇప్పుడు evening మాకు ఫైవ్ థర్టీ అయింది. టోటల్గా ఇవాళ వర్షం వస్తుంది, అందుకని అందరూ ఎవరు ఏమీ తిరగట్లేదు, ఎవరి రూమ్లో వాళ్ళే ఉన్నారు, ఎవరి కారిడార్లో వారే వాక్ చేసుకుంటున్నారు. లేకుంటే ఇప్పుడు కొంచెం హడావిడిగానే మాటలు శబ్దాలు అన్నీ వినిపించేవి. రెస్ట్ తీసేసుకున్నాక, లంచ్ అయ్యాక రెస్ట్ తీసుకున్నాక ఫోర్ థర్టీకి మాకు ఇవాళ బయట వాన పడుతుంది. దానికి తగ్గట్టుగానే మాకు ఇవాళ మిర్చి బజ్జీ, మిరపకాయలు అస్సలు కారం లేవు, మిర్చి బజ్జీ టీ అప్పుడప్పుడు కొంచెం కొంచెం రుచి చూస్తూ ఉంటాము. ఇవాళ మిరపకాయ బజ్జీ తిని టీ తాగి ఇంకా ఇప్పుడు ఇంకా నేను తిరుగుతానన్నమాట బాగా అన్ని బిల్డింగ్లోనూ. ఇప్పుడు ఇది తీయాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. శ్రీచక్రం గురించి ఇది ఇంగ్లీష్లో ఉంది.
అర్థమైన వాళ్ళు చదువుతారు కదా అని నేను కళ్ళజోడు పెట్టుకుని రాలేదు. ఇప్పుడు నాకు ఇది చదవటానికి కుదరటం లేదు. నేను జూమ్ చేసి ట్రై చేస్తాను. The the Srichakra with nine in interlocking triangles represents cosmic cosmic order and the తెలియటం లేదు, కళ్ళజోడు పెట్టుకుని రావాల్సింది. ఆసక్తి ఉన్నవారు చదవండి, నేను ఫోకస్ చేస్తాను జూమ్ చేసి. Very interesting matter. So I am taking video about this Srichakra. Very interesting. ఇదంతా తెలుగులోనే నాకు చదవటం అలవాటు. అటువంటిది ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నాను. ఆఖరికి ఈరోజు ఇది ఆసక్తి ఉన్నవారు, ఇంగ్లీష్ తెలుసున్నవారు చదువుతారు కదా అని నేను వీడియో తీసి పెడుతున్నాను. నాకు చదవటం మీనింగ్ తెలుసు అన్నీని, కానీ ఇప్పుడు కళ్ళజోడు లేదు. యాజ్ it ఈస్గా నేను మీనింగ్ నేనేమి చెప్పలేను, చదివి అర్థం చేసుకుంటాను. అంతవరకే నా ఇంగ్లీష్ నాలెడ్జ్ లెవెల్ అనమాట. ఇలాగా అన్ని వీడియోలు తీసుకోవాలి, అన్నీ నా ఛానల్లో పెట్టుకోవాలి, తెలియని వారికి తెలియచెప్పాలి అనే తాపత్రయం ఉంటుందన్నమాట నాకు ఎక్కువగాను. అందుకని ఇటువంటివన్నీ ట్రై చేస్తూ ఉంటాను. Srichakra. The Srichakra with nine interlocking triangles represents cosmic order and the ఇది ఆసక్తి ఉన్నవారు చదువుతా చదివేసే ఉంటారు ఈ పాటికని అనుకుంటున్నాను నేను. మా వారిని కేర్ టేకరు రవి తీసుకొచ్చాడు. ఇక్కడ లైబ్రరీ రూము, ఇక్కడ కూర్చుని ఆడుకోవచ్చు. వచ్చారు. కాసేపు పేపర్ చదువుకోవటం, కాసేపు ఇది చూడండి, అక్కడి నుంచి తీసుకుంటూ వచ్చాను. పేపర్ చదువుతున్నారా? పేపర్ చదువుతున్నారా? క్యారమ్స్ ఆడతారేమో అనుకుని. ఉండు ఉండు, నువ్వు కూడా ఉండు రవి. రవి అని ఇప్పుడు మా వారికి కేర్ టేకరు. హలో రవి, మీరు ఏం చేస్తున్నారు చెప్పండి.
పేపర్ చదువుతున్నాను. పేపర్ చదువుతున్నాను.
ఏంటది, ఇంగ్లీషా తెలుగా?
ఈనాడు, ఈనాడు తెలుగు.
ఈనాడు తెలుగు పేపరా? ఆంధ్రప్రదేశ్ న్యూసా హైదరాబాద్ న్యూసా?
ఉమ్.
ఆంధ్రప్రదేశ్ న్యూసా హైదరాబాద్?
హైదరాబాద్, హైదరాబాద్, హైదరాబాద్ న్యూస్.
హైదరాబాద్ న్యూసేనా? గుడ్.
ఈనాడు.
ఇది ఇక్కడ ఇదంతాను library cum games also. Carroms ఉంటుంది, చెస్ ఉంటుంది, ఆడుకునేవారు ఆడుకోవచ్చు. ఇవాళ వర్షం వస్తుంది కాబట్టి ఎవరూ లేరు, అందరూ రూముల్లోనే ఉండిపోయినట్టున్నారు. లేకుంటే బయట మూడు పార్కులు ఉంటాయి. ఇది లైబ్రరీలో చాలా చాలా బుక్స్ ఉన్నాయి. అన్నీ ఇవన్నీ ఎక్కువ ఆధ్యాత్మికం. ఇక్కడ చూడండి, పెద్ద బాల శిక్ష కూడా ఉంది. ఇంకా ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది కాలక్షేపం చేసుకోవచ్చు. అన్ని విధాలుగాను బాగుంటుంది ఇక్కడికి వచ్చిన వాళ్ళకి. ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకంటే ఇంకా అది వేరే సంగతి. కొంచెం ఎవరి పనులు వాళ్ళు చేసుకుని ఇట్లాగా తిరగలిగిన వాళ్ళు అయితే కనుక బాగానే అనిపిస్తుంది. ఇదంతా బయట కంప్లీట్ గ్రీనరీ. ఇక్కడ పార్క్లోని ఇవాళ వాన కాబట్టి ఎవరు రాలేదు, లేకుంటే వచ్చి అదిగో అక్కడ చేసి కనిపిస్తున్నాయి కదా, ఇది ఒక పార్క్. ఎక్కువ ఇక్కడ లేడీసే గ్యాదర్ అవుతారు. ఒక్కొక్కసారి పది మంది కూడా వస్తారు, ఒక్కొక్కసారి నలుగురు ఐదుగురే వస్తారు. అప్పుడప్పుడు గేమ్స్, వైకుంఠపాళి, చెస్ కూర్చుని ఆడుకోవటం, లేకుంటే పాటలు పాడుకోవటం అట్లా కూడా ఉంటుంది. నేను ఒకసారి అంతా చేయించాను కొత్తలోను. ఇదంతా మొత్తం బయట పార్కు. ఇది ఇక్కడి నుంచి ఎంట్రన్స్ అనమాట. మ్యాక్సిమం చెట్లు చెట్లు చెట్లు, గ్రీనరీ గ్రీనరీ. ఇది చూస్తేనే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. పక్కన ఇప్పుడు ఒక బిల్డింగ్ తయారవుతుంది, అది స్కూల్ కట.
కడుతున్నారు. అది కూడా ఇది p.p.Reddy గారిది. ఎవరైనా సరే ఎఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు ఇక్కడ. కంప్లీట్ గ్రీనరీ మీకు దూరం నుంచి కనిపిస్తుండొచ్చు. నాకు ఇక్కడ వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు, కానీ దూరంగా మొత్తం అంతా గేట్ వరకు ఇంకా చెట్లు, కంప్లీట్ చెట్లు. అసలు చదివారా?
Mhm.
మా వారు పేపర్ చదువుకుంటున్నారు. ఇది ఇక్కడ ఇవాళ నాకు శ్రీచక్రం కోసం వచ్చి సరిగ్గా ఈయన ఇక్కడ ఉన్నారు కదా అని చెప్పి మొత్తం ఈ రూమ్ కూడా కవర్ చేశాను అనమాట. ఆగస్ట్ సిక్స్టీన్త్ మా ఆయన గారి బర్త్డే కూడా ఇక్కడే, ఆ బర్త్డే బ్యాక్గ్రౌండ్ ఇది ఇక్కడే సెలబ్రేట్ చేశారు. అప్పుడు మా కోడలు మనవలు వాళ్ళు హాలిడేస్కని ఇండియా వచ్చారు. వాళ్ళు వచ్చారు. ఇక్కడ అందరూను స్టాఫ్ అందరూను అడ్మినిస్ట్రేటివ్ అశోక్ అశోక్ ఆర్గనైజర్ అప్పుడు అంతా చాలా హ్యాపీగా జరిగింది. మెమరబుల్ ఈవెంట్గా జరిగింది. అవి కూడా పెట్టాను నేను. ఇట్లాగా గడిచిపోతుంది మాకు by God grace. Serious incidents ఏమీ లేకుండా గడిచిపోతుంది. అందుకని thank you God అనుకుంటాను. ఇది ఇంకా తీయలేదు. గణపతి నవరాత్రులకి హోమం చేశారు ఇక్కడే మొత్తం టెంట్ వేసి. ముందు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఇక్కడే మీటింగ్ అంతా జరిగింది. తర్వాత గణపతి నవరాత్రులు అయినాయి. ఈ బిల్డింగ్లో ఇదే ఫస్ట్ టైం అట, కొత్త బిల్డింగ్ ఇది. ఏప్రిల్లోనే ఇనాగ్రేషన్ అయిందట. ఇక్కడ ఇంకా ఈ పార్క్లో చుట్టూ తిరుగుతాను నేను, బాగా తిరుగుతాను. ఇంకా ఉన్నాయి రెండు పార్కులు. ఆ గ్రీనరీ చూసుకుంటూను వాక్ చేసుకుంటూ ఉంటాను. ఎవరు కనిపిస్తే వాళ్ళతోటి మాట్లాడతాను. ఇలాగ అయిపోతుంది ఇక్కడ. ఇంతకీ ఎవరైనా సరే రావచ్చు, ఉండొచ్చు హ్యాపీగాను. ఫుడ్ తోటి కూడా ఏమీ పెద్ద ప్రాబ్లమ్స్ ఉండవు. మనం చెప్తే కనుక కొంచెం మార్పులు చేర్పులు చేసి ఇస్తారట. మాకైతే ఇంతవరకు వచ్చి అలా చెప్పవలసిన అవసరం రాలేదు. ఎవరికి ఏం కావాలంటే అక్కడ అన్నీ ఉంటాయి. నేను చాలా వీడియోలు పెట్టినట్టే గుర్తు.
ఇది ఇదండి మాది ఇక్కడ P.P.Reddy Retirement Homeలో ఒకరోజు సాయంత్రం. Thank you, thank you all of my viewers and all of my subscribers and all of my friends and all of my relatives also. Thank you so much for watching my videos.